NK astro intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఎప్పుడు house కొనుక్కుంటాము లేదా కట్టుకుంటాము అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చాను. ఇది మకర లగ్న జాతకుల యొక్క చార్ట్. కుజుడు అనగా అపార్ట్మెంట్. గోచార గురువు జన్మజాతకంలో నాలుగో భావాన్ని చూసినప్పుడు house కట్టుకుంటాము లేదా కొనుక్కుంటాము. నాలుగవ భావాధిపతిని గోచార గురువులు చూసినప్పుడు కొనుక్కుంటాము లేదా కట్టుకుంటాము. నాలుగవ భావాధిపతి లేదా భావంలోని గ్రహాల దశ అంతర్దశ జరిగినప్పుడు కొనుక్కుంటాము లేదా కట్టుకుంటాము అని తెలుసుకోవచ్చును. నా వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.